సోలిగా నేను కూడా ఉదయాన్నే చూసి నేను ఎవరు మనుషులేమో కానీ నాకంటే ఒక సాధువు కానీ ఒక సన్యాసి కానీ పడక ఈ చిన్న కడుపులో, ఈ చిన్న కడుపులో బగ్గు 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 బగ్గుమని నిప్పుల కింద సెగ పెట్టినట్టేనా?
ఆహా, పడక చిన్న కడుప, ఆహా, నిప్పుల కిందన, నిప్పుల పైన కాదా?
కాదు, బగ్గు బగ్గుమని మండుచుండదురా నా కడుపులో.
పోలిగా నేను కూడా ఉదయాన్నే లేచి యవనముఖము చూచాను కానీ దొంగతనము చేయాలంటే నా కంట ఒక సన్యాసి కాని ఒక సాధు కూడా కనపలేదురా పోలిగా.
సోలిగా
పోలి
సోలి, దొంగతనం చేద్దాం.
పోలి ఎలా?
నువ్వేమి సందేహపడవద్దు. ఎలా అందువా?
ఎలా
మనం సారా సుక్క తాగుదాం, చికెన్ ముక్క కొరుకుదాం.
ఎలా? ఆహా,
మనము మన కులదేవతలైనటువంటి అంకాలమ్మకు, పోలేరమ్మకు, గంగమ్మకు, మాతమ్మకు ఒక్కసారి మొక్కుని పద.
పదరా.
యాడికి పోయినా కూడా సోలిగా మన ఇద్దరికి లచ్చ లచ్చలే.
ఏ అమ్మా పోలేరమ్మ తల్లి, మాతమ్మ తల్లి, గంగమ్మ తల్లి, నాకు కానీ దొంగతనం బాగా జరిగిందనుకో నీకు ఎగరేసి దున్నపోతు నరుకుతా.
ఆహా, జరిగితే అమ్మ అమ్మ మా అమ్మ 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 తల్లి మాతమ్మ.
అమ్మా అమ్మా, ఆహా, తెలపరా.
సోలిగా నేనే గాని దొంగతనానికి పోతున్నానమ్మా.
పోతున్నావు.
ఏ ఇంట్లో దొరకకుండా కూడా నాకు 50 లక్షలు కానీ దొంగతనం దొరికిందనుకో,
దొరికితే
ఘనంగా ఎవరు చేయనట్టుగా విధంగా ఊరంతా పందిర్లేసి తోరణాలు కట్టి అమ్మవారికి నేను ఏమి బలిస్తాననుకుంటివా?
ఆహా వేసి ఆహా ఏమి కోస్తావురా?
చిన్న కోడి పిల్లను.
నీ అబ్బా, అంత డబ్బులు చిక్కుతే ఊరంతా పందిర్లు వేసి తోరణాలు కట్టి బాజాలు వాయించి చిన్న కోడి పిల్ల నరుకుతావా?
బాజాలు మరి
ఏమిరా నీ కకృతిలో నా కమండలము?
రే
ఏదైనా పెద్దది కోస్తానని ముక్కోరా.
సోలిగా ఇప్పుడే తొందర పడవద్దు.
ఏమది
ఎందుకనగా దొంగతనం జరగని మళ్ళీ తర్వాత నేను ఆలోచన చేస్తా.
చేసి పదరా పద.
పదా మరి.
అమ్మా వస్తున్నాము తల్లి, కాదుగా.
ఆహా, నేను అమ్మ దొంగతనానికి వెళ్ళిపోదము ఎంతరావు మాయ మాటలు, అమ్మ దొంగతనానికి వెళ్ళిపోదము ఎంతరావు మాయ మాటలే. అమ్మా కాపలు కాసే దొంగ కాపలు కాసే దొంగలప్పమే కన్నాలేని అమ్మ దొంగతనానికి వెళ్ళిపోదాం ఎంతరావు మాయ మాటలే, అమ్మ దొంగతనానికి వెళ్ళిపోదాం ఎంతరావు మాయ మాటలే.
పకీరాళ్ళ తమాషమే ఐదో నెంబర్ కఠినమ్మ. తమ దొంగతనానికి వెళ్ళిపోతాము ఎంతరావు మాయ మాటలు. తమ దొంగతనానికి వెళ్ళిపోతాము ఎంతరావు మాయ మాటలు. కొమ్ములు తిరిగిన బడలైన మేము ఎరగాలి సీతవేమమ్మ. కొమ్ములు తిరిగిన బడలైన మేము ఎరగాలి సీతవేమమ్మ. తమ దొంగతనానికి వెళ్ళిపోతాం ఎంతరావు మాయ మాయ మాటలే.